Hi everyone, welcome to sukkuwithladdu channel. ఇప్పుడు మనం పిండి ప్రమిదలు విరిగిపోకుండా ఏ విధంగా చేసుకోవాలి, అలాగే విరిగిపోవడానికి గల కారణాలు ఏంటి, పిండి ప్రమిదలు వెలిగించిన తర్వాత ఏం చేయాలి, ఈ మూడు విషయాలు అయితే కనుక ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటున్నా. ఫస్ట్ మనకి పిండి ప్రమిదలు కార్తీక మాసంలో అయితే కనుక గోధుమ పిండితోనైనా వరి పిండితోనైనా చేయొచ్చు. ఉత్తి ఎప్పుడు మనం ఇప్పుడు venkateswaraswamy కానించి ప్రతి దేవుడికి పిండి దీపాలు వెలిగించుకుంటూ ఉంటాం కదా, అవి గోధుమ పిండితో చేయొచ్చు లేదా అన్నది నాకు తెలియదు. ఎప్పుడైనా కనుక్కున్నప్పుడు మీకు ఆ విషయం అయితే చెప్తా. ప్రస్తుతానికైతే వరిపిండితో అయితే కనుక చెప్తున్నా. ఇది మనకి ఆడిచ్చిన పిండి ఉంటుంది కదా, ఇది ఇంటి దగ్గర ఆడిచ్చిన పిండి అనమాట. లేదంటే కనుక మనం బియ్యం నానబెట్టి కూడా చేసుకోవచ్చు. మనకి పిండి అనేది కొంచెం మరీ సూపర్ సాఫ్ట్గా అయితే కనుక ఉండకూడదు అనమాట. కొంచెం కొంచెం బరకగా ఉండేటట్టు అయితే కనుక చూసుకోండి. ఈ పిండి ఎప్పుడు కూడా మా అత్తయ్య ఆడిచ్చిస్తారు, దాని గురించి మనకు తెలియదు. మొన్న నేను వెళ్ళి ఆడించుకున్నా, అయిపోయింది అని చెప్పి దాన్ని సూపర్ సాఫ్ట్గా అయితే కనుక బాగా సాఫ్ట్. ఇప్పుడు మనకి చపాతీ పిండి ఇది కలిపి వేసారో ఏంటో నాకు తెలీదు. అసలు ఆ పిండి అలా ఉన్నప్పుడు మనకి ప్రమిదలు అనేవి రావు. ఇప్పుడు మీకు ఇందులో ఇప్పుడు వరిపిండి తీసుకున్నాం కదా, ఇందులో అయితే కనుక పాలు కానీ ఆవు పాలు కానీ లేదంటే కనుక వాటర్ కానీ వేసుకోవచ్చు. మీరు తీసుకునే కన్సిస్టెన్సీ బట్టి చూసుకొని అయితే కనుక పాలు వాటర్ కూడా వేసుకోవచ్చు. నేను కొన్ని పాలు వేసుకున్నాను, అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకుంటున్నాను. అలాగే మనం ఈ పిండి ప్రమిదలు చేసినప్పుడు అరటిపండు ఉంటుంది కదా, అరటిపండును వేయచ్చు, లేదంటే కనుక బెల్లం పొడి. నేను ఫస్ట్ నుంచి కూడా నేను బెల్లం పొడినే వేస్తాను. ఎందుకు వేయాలి అని అంటే ఇప్పుడు మనం వీటిని తర్వాత కాకులకో లేదంటే కనుక చెరువులోనో నది అంటే వాటర్ ఉన్న దాంట్లో దేంట్లో దాంట్లో వేస్తాం కదా, అప్పుడు వాటికి కూడా కొంచెం మంచిగా ఉంటుంది అన్న ఉద్దేశంతో అయితే కనుక వేస్తారనమాట. ఇవి వేస్తేనే పిండి ప్రమిదలు సాఫ్ట్గా వస్తాయి, లేదంటే కనుక బాగా రావు అన్నదైతే ఏం కాదు. నేను ఫస్ట్ నుంచి కూడా ఇలాగే బెల్లం పొడిని అయితే కనుక వేసుకుంటున్నాం. మనం తురుముకున్న బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లాన్ని పొడి చేసుకొని వేసుకోవచ్చు. ఆవు పాలు ఉంటే ఆవు పాలే వేయాలా అంటే ఏం కాదు, మనకి వాటర్ కూడా వేసుకొని కొంచెం కొంచెంగా కలుపుకొని చేసుకోవచ్చు. మనకి ఎంత క్వాంటిటీ పిండి కావాలి అంటే ఎన్ని దీపాలు కావాలి అన్న దాని మీద బేస్ చేసుకొని మీరు దీపాలు అనేవి చేసుకోవాలి. అలాగే విరిగిపోవడానికి గల కారణాలు ఏంటి అన్నది చెప్తా. మనం పిండి బయట ఆడించుకుంటా ఉన్నప్పుడే మనకి తెలియదు అన్న స్టేజ్లో ఎవరైనా ఉంటే కనుక ఆడించుకోవడానికి అయితే కనుక అస్సలు ప్రిఫరెన్స్ ఇవ్వద్దు. మనకి బయట మార్కెట్లోనే వరిపిండి విడిగా దొరుకుతుంది, అదైతే కనుక పర్చేస్ చేసుకోండి.
అంటే తెలియకపోతే మనకి మొత్తం వేస్ట్ అయిపోయి, ఇప్పుడు ఇలాగ చెప్తున్నప్పుడు మీరు ట్రై చేస్తున్నప్పుడు వీడియోస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు కదా, చూసి మీరు ఇంట్లో ట్రై చేయడానికి ట్రై చేస్తారు కదా. ఆ పిండి సూపర్ సాఫ్ట్ ఉంటే కనుక అసలు మనకి ముద్ద కలుపుకునేటప్పటికే మనకు తెలుస్తుంది, ఇది కొంచెం జిగురు కన్సిస్టెన్సీ కింద వస్తుంది, అదైతే కనుక జిగురు కన్సిస్టెన్సీ రాదు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే శుభ్రంగా మనకి రెడీమేడ్గా వరిపిండి దొరుకుతుంది కదా, ఆ వరిపిండికి అయితే కనుక వెళ్ళిపోండి, అది బెస్ట్ ఆప్షన్. మనకి వరిపిండి అనేది సూపర్ సాఫ్ట్ ఉండద్దు, విరిగిపోవడానికి అయితే కనుక కారణాలు అవి. ఇలాగ మనం కొంచెం కొంచెంగా పిండి కన్సిస్టెన్సీని యాడ్ చేసుకోండి, అదే వాటర్ కన్సిస్టెన్సీని యాడ్ చేసుకొని మీకు పిండి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా అయితే కనుక చేసుకోండి. అలాగే ఈ దీపాలు, పిండి దీపాలు మనం వెలిగించేసుకుంటూ ఉంటాం కదా, వెలిగించుకున్న తర్వాత వాటిని ఏం చేయాలి అన్నది కూడా చాలామందికి డౌట్. మీరు వెలిగించేసుకున్న తర్వాత కొంచెం చిన్న ముక్క ఏంటంటే ప్రసాదంగా చిన్నదైతే కనుక తీసుకోండి. తర్వాత వీటిని మీకు వాటర్ ఫెసిలిటీ ఉంటే కనుక వాటర్లో వేసుకోండి. అవి వాటర్లో ఉన్న వాటికి తినడానికి అయితే కనుక ఉపయోగపడతాయి. మాకు అసలు వాటర్ ఫెసిలిటీయే లేదు అన్న వాళ్ళు ఏం చేయాలి అంటే మనకి బాల్కనీలోనో ఎక్కడో ఒక చోట చీమలో, కాకులో, పక్షులు ఏవో ఒకటి అయితే కనుక తినడానికి వస్తూ ఉంటాయి. ఆ వస్తూ ఉన్నప్పుడు మీరు చక్కగా వాటికి చిన్న చిన్న ముక్కల కింద, లేదంటే కనుక చీమలు తినే విధంగా అక్కడ పెట్టేసినా తింటాయి. కొంచెం వాటికి ఈజీ అవ్వడం కోసం నేనేం చేస్తానంటే ఇలాగ పిండి ప్రమిదని పొడి కింద చేసేసి నేను బాల్కనీలో గోడ మీద కానీ, లేదంటే కనుక డాబా పైన గోడ మీద ఉంటుంది కదా, గోడ మీద కానీ పెడతాను అనమాట. పెట్టి కొంచెం వాటర్ పెడతాను, అవి తాగుతాయిలే అన్నట్టు. ఒకవేళ ఈ పిండి ప్రమిదలే కాకుండా మీరు వే దీపాలు వెలిగించుకున్నా కూడా ఈ ప్రొసీజర్ అంటే ఏవైనా తింటాయి అన్న ఉద్దేశం మీకు ఉంటే కనుక వాటికైతే కనుక పెట్టండి. ఊరికే డస్ట్బిన్లో అలాగైతే కనుక అస్సలు పడేయద్దు. మీరు ఇవి ఈ ఫెసిలిటీస్ కూడా లేవు, మాకు బాల్కనీలోకి చీమలు రావు, ఏమి రావు అనుకున్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేయాలంటే ఒక బేషన్ నిండా వాటర్ తీసేసుకొని ఈ పిండి ప్రమిదల్ని వాటిలో కలిపేసుకోండి. ఒక గంట లేదంటే కనుక హాఫ్ అన్ అవర్, లేదంటే కనుక మనం చేతితో ఇలా ఎలా నులుపుతూ ఉంటే కనుక అవే కరిగిపోతూ ఉంటుంది. ఆ కరిగిపోయిన వాటర్ని మొక్కలు మొదట్లో కానీ లేదంటే ఎవరు తొక్కని ప్లేస్లో కానీ వేసేయండి. ఇన్ని ఆప్షన్స్ అయితే కనుక మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇందులో మీకు ఏ ఆప్షన్ నచ్చితే ఆ ఆప్షన్ అయితే కనుక ఖచ్చితంగా చూస్ చేసుకోండి. ఇప్పుడు మనకి పిండి కలిపేటప్పుడే ఇక్కడ ప్లేట్కి అంటుకుంటలేదు చూసారా, మనకి ప్లేట్కి అంటుకోకుండా ఉంటే మనకి పిండి ప్రమిదలు అనేవి చక్కగా వచ్చేస్తాయి. అలాగే చాలామందికి డౌట్, ఏ రోజు పూజ చేస్తే ఆ రోజే చేసుకోవాలంటే మీకు ఆ రోజు మేము లేచే టైంకి మాకు అయిపోతుంది అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నదనుకోండి, హ్యాపీగా అప్పుడే లేచి చేసుకోండి. అంటే ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి మనకు చేసుకోవడం ఈజీ అవుతుంది. లేదు మాకు అవ్వదు మేము ఒక్కలమే ఉన్నాము అనుకున్న వాళ్ళు హ్యాపీగా మీరు ఏ రోజైతే చేసుకోవాలనుకుంటున్నారో దానికి ముందు రోజు హెడ్ బాత్ చేసేసుకొని మీరు చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. అది ఏమి ఇబ్బంది అవ్వదు, ఎందుకంటే అప్పుడు కూడా మీరు స్నానం చేస్తున్నారు కాబట్టి ఏమి ఇబ్బంది అవ్వదు. నేనైతే కనుక కొన్ని కొన్ని కేసెస్లో నాకు అవ్వదు, రేపొద్దున ఇప్పుడు వరలక్ష్మి వ్రతమే ఉంది, లేదంటే కనుక వినాయక చవితి ఏదైనా పండగలు ఉన్నప్పుడు అవ్వని సిచ్యువేషన్ వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి నేను ఒక్కదాన్నే అన్నీ చేసుకోవాలి అంటే నాకు అవ్వదు అన్న ఉద్దేశం ఉన్నప్పుడు మాత్రం ఇలాగైతే కనుక చేసుకుంటా. ఇప్పుడు ఇందులో కొంచెం ఆవు నెయ్యి వేసుకోండి. ఇంకా నాకు పిండి ఉంది, నేను కొంచెం వాటర్ తెచ్చుకోవాలి. వాటర్ అయితే కనుక అయిపోయినాయి, ఒక్క నిమిషం ఉంటే వాటర్ తెచ్చేసుకుంటా. ఇలాగా ముద్ద కింద అయితే కనుక వాటర్ వేసి చేసుకున్నా. ఇందులో మీ దగ్గర ఉన్నదనుకోండి కొంచెం ఆవు నెయ్యి అయితే కనుక వేసుకోండి. వేసుకొని ఇంకొకసారి కలుపుకొని మీకు టైం ఉంటే 10 మినిట్స్ రెస్ట్ ఇవ్వండి, లేదంటే కనుక ఏం అవసరం లేదు. నా చేతికి ఏం లేదు, మీకు ప్లేట్కి కూడా చూపిస్తాను, ప్లేట్కి కూడా ఏం లేదు. ఇలా వచ్చితే కనుక మనకి పిండి కరెక్ట్గా ఉంది, మనకి కన్సిస్టెన్సీ అంతా కూడా సరిపోతుంది. మనం దీపం చేసుకున్నా కూడా పగలదనమాట. అలాగే దీపం చేసుకోవడానికి మనకున్న ఎక్స్పీరియన్స్ బట్టి అయితే చైన్ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే కనుక గిన్నె, గ్లాస్, బౌలు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు మన కన్వీనియంట్ బట్టి. ఇదిగో చూసారా, చక్కగా సాఫ్ట్గా అయితే కనుక వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో నుంచి నేనేమి రెస్ట్ ఇవ్వట్లేదు. ఇందులో నుంచి మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజు ఉండలు అయితే కనుక తీసుకోండి. మనం ఈ పిండి దీపాలు ఏ దేవుడికి వెలిగించాలి అన్న డౌట్ ఉంటుంది కదా, ప్రతి ఒక్క దేవుడికి వెలిగించుకోవచ్చు. ఈ దేవుడికి ఆ దేవుడికి అన్నదైతే కనుక ఏం లేదు. నేను మీకు ఒక 2 దీపాలు చేసి అయితే కనుక చూపిస్తాను. అలాగే చిన్ని దీపాలు కూడా చేసుకోవచ్చు. నేను ఫ్రైడే రోజు వారాహిదేవికి దీపం పెట్టుకున్నప్పుడు ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాంటి దీపాలు అయితే కనుక పెట్టుకుంటూ ఉంటా. అలాంటప్పుడు వారాహిదేవికి ఎక్కువగా వెలిగించుకున్నప్పుడు వెలిగించుకుంటా, వెంకటేశ్వర స్వామికి వెలిగించుకోవచ్చు, సుబ్రహ్మణ్య స్వామికి వెలిగించుకోవచ్చు, అందరి దేవుడికి వెలిగించుకోవచ్చు. ఈ సైజ్ కూడా చేసుకున్నా, ఈ సైజ్ చేసుకున్నా. నేను ఫాలో అయ్యే దాంట్లో ఈ గ్లాస్ ఏదైతే ఉందో అంటే మొత్తం అన్ని షేప్ ఒకే విధంగా అయితే కనుక వస్తాయన్నమాట. ఇది సూపర్ పర్ఫెక్ట్. ఇప్పుడు దీంట్లో ఒక్కసారి పిండి ఇలా వేసేసిన తర్వాత మనం చేసుకునే ఉండ ఉంది కదా, ఆ ఉండను కూడా ఒక్కసారి బియ్యం పిండి, ఇది బియ్యం పిండిలో పొర్లించుకోండి. ఇప్పుడు బాటిల్ క్యాప్ ఉంటుంది కదా మనకి రోజ్ సిరప్లకి వాటికి ఇట్లకి ఒకటికి వస్తాయి. నాకైతే కనుక ఇది కరెక్ట్గా నేను చేసుకునే గుంతె సైజ్కి అయితే కనుక కరెక్ట్గా వస్తుందని చెప్పి నేను దీన్ని తీసుకుంటున్నాను. లేదంటే కనుక మనకి చపాతీ కర్ర ఉంటుంది కదా, చపాతీ కర్ర కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఇలా చేసుకున్న తర్వాత మీరు టీ కప్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఈ గాజు గ్లాస్ ఉంది కాబట్టి యూజ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలాగా మనకి పైన సర్ఫేస్ ఏదైతే ఉందో అది ఒకసారి ఇలాగ నీట్గా వచ్చేటట్టు చేసుకోండి. అలాగే కింద సర్ఫేస్ కూడా రావాలన్నమాట. ఇప్పుడు దీనికి నేను ఈ క్యాప్ ఏదైతే ఉందో ఒకసారి దీన్ని ఇలాగ అనుకొని దీన్ని ఇందులో మనకి లోపల గుంత రావాలి కదా, గుంత కోసం అయితే కనుక ఇదిగో ఆల్మోస్ట్ చాలా వరకు నాకు వెళ్ళిపోయింది లెంత్. అంటే మీరు గుర్తుపెట్టుకోండి, మనం పిండి ముద్ద ఎంత లెంత్ ఉందో దానికి మనం పెట్టే క్యాప్ అయితే కనుక చూసుకోవాలి. అంతే, మనకి ఐస్ క్రీమ్ కప్ ఎలా వస్తుందో అలా వస్తుంది. లెంత్ చూసారా ఎక్కడి వరకు వచ్చింది. మనం నూనె వేసుకున్నప్పుడు కానీ చాలా అంటే చాలా కంఫర్ట్గా అయితే కనుక వస్తుంది అనమాట. ఇదిగోండి పిండి దీపం. ఇవి బెల్లం, ఇవేమి నలకలేం కాదు. తర్వాత నెక్స్ట్ కూడా అంతే సేమ్. ఇంకొకసారి అయితే కనుక ఇలా పిండిలో డిప్ చేసేసుకొని ప్రతిసారి కూడా మీరు గ్లాస్కి పిండి ఉన్నా లేకపోయినా కూడా ఒక్కసారి అయితే కనుక ఇలా కనుక్కొని దీన్ని ఈక్వల్గా చేసేసుకోండి. ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత మీకే చాలా ఈజీగా, నాకు ఈ బాటిల్ క్యాప్ది కంఫర్ట్గా ఉంది, మీకు చపాతీ పిండిది కర్ర ఉంటుంది కదా, ఆ కర్రది కంఫర్ట్గా ఉంటే కనుక ఆ కర్రను అయితే కనుక పెట్టేసుకోండి. ఎవరికి ఏది కంఫర్ట్ ఉంటే అది చేసుకోవచ్చు. కానీ the best method అయితే కనుక ఇది చాలా సింపుల్గా అయిపోయేది అయితే కనుక ఇది అనమాట. అంతే. ఇప్పుడు పైన మనం బొట్లు పెట్టుకునేది అది అంతా కూడా మన ఇష్టం. ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని చేసుకున్నప్పుడు మీరు చపాతీ కర్ర పెట్టుకుంటే కనుక ఈజీగా వస్తుంది. నేను ఇలాగా నొక్కుతున్నా అంతే, ఇలా ఒక ఫింగర్ పెట్టి నొక్కుతున్నా. నొక్కి ఇందులో ఏంటంటే మనకి పువ్వొత్తులు ఉంటాయి కదా, బుడ్డొత్తులు అంట, ఆ బుడ్డొత్తును అయితే కనుక పెట్టుకొని వెలిగించుకుంటూ ఉంటాను. నేను ఫ్రైడే చేసుకున్నప్పుడు అయితే కనుక ఇలా చేసుకుంటా ఇంతే. ఇలాగ సింపుల్గా మీకు ఏ మోడల్లో కావాలంటే ఆ మోడల్ అయితే కనుక చేసేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఇంకో మోడల్ చూపిస్తా. ఇప్పుడు ఈ గుంత పెట్టుకున్నాను కదా, ఈ ఎడ్జెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఒకసారి ఇలా అనండి. ఇదొక షేప్, ఇదొక మోడల్. ఇవే వెలిగించాలా అంటే అలా ఏముండదు, మన కంఫర్ట్ లెవెల్స్, మన ఇష్టం, మన ఇష్టాన్ని బట్టి అయితే కనుక వెలిగించుకోవచ్చు. ఇందులో పసుపు వేసుకొని కలుపుకుంటే పసుపు ప్రమిదలు, కుంకుమ వేసుకొని కలుపుకుంటే కుంకుమ పిండి ప్రమిదలు అయితే కనుక రెడీ అయిపోతాయి. అలాగే ఇప్పుడు వీటికి బొట్లు దగ్గరికి వచ్చేటప్పటికి నేను గంధం తీసుకున్నా. మీరు దూది పెట్టి పెట్టుకుంటారో లేదంటే కనుక వేట్లు పెట్టి పెట్టుకుంటారో అన్నది మీ ఇష్టం. నేనైతే కనుక ఫింగర్తోనే పెట్టేస్తూ ఉంటాను, నాకు ఇది అలవాటు అయిపోయింది. చూడండి, గోవిందనామం అయితే కనుక పెట్టుకుంటున్నా. మీరు ఏ దేవుడికి పెట్టుకోవాలనుకుంటే ఆగి, ఇప్పుడు శివుడికి పెట్టుకోవాలనుకోండి నామాలు పెట్టుకుంటాం, సుబ్రహ్మణ్య స్వామి పెట్టుకోవాలనుకుంటే సుబ్రహ్మణ్య స్వామి నామం. ఇదిగో వచ్చేసిందా, ఇంతే. ఇప్పుడు దీంట్లో మీరు ఎరుపు ఒత్తులు పెట్టుకుంటారా, ఏ కలర్ ఒత్తులు, లేదంటే కనుక నార్మల్ ఒత్తులు వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు వీటికి ఇక్కడ మధ్యలో నామం పెట్టాను కదా, నామానికి కుంకుమ బొట్టు పెట్టుకుంటా.
మీరు ఎన్ని దీపాలు చేసుకోవాలనుకుంటే అన్ని దీపాలు ఈ విధంగా చేసుకోవచ్చు. మనకి పిండిలో మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది. మీకు బియ్యాన్ని డైరెక్ట్గా మనం ఇంట్లోనే మిక్సీ పెట్టుకొని చేసే విధంగా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే కనుక చేసి చూపిస్తాను. ఇప్పుడు ఒకటి గోవిందనామం పెట్టుకున్నాను కదా, ఇంకొక దానికి ఉత్తిగానే అమ్మవారికి వెలిగించుకోవాలి అని అనుకున్నప్పుడు శుక్రవారాలు శనివారాలు మన ఇష్టం, ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు. ఇలాగ సింపుల్గా ఇంతే. ఇలాగ ఈజీగా మీరు పిండి ప్రమిదలు ఎన్ని కావాలన్నా కూడా చేసుకోవచ్చు. నేను ఈ పిండి అంతా కూడా దీపాలు చేసేస్తాను. చేసిన తర్వాత మీకు అయితే కనుక ఒకసారి చూపిస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. పిండి ప్రమిదలు చేసుకోవడం రాని వాళ్ళకి ఈ వీడియో అయితే కనుక హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పి పిన్ టు పిన్ చెప్పాను. అందుకే వీడియో లెంత్ ఎక్కువ అవ్వచ్చు. మీకు ఎక్కడి వరకు కావాలో అక్కడ అయితే కనుక చూసుకోండి. Thank you so much for watching. ఓం నమః శివాయ. అయితే మొత్తం దీపాలన్నీ ఇలా రెడీ చేసేసుకున్నా. రెండేమో గోవిందనామాలు పెట్టుకున్నా, ఇంకొక రెండేమో అమ్మవారి దగ్గర పెట్టుకుందామని చెప్పి ఇలా పెట్టుకున్నా. మిగతావి ఇవి చేసుకున్నాను కానీ వీటికి ఏం పెట్టలే. అలాగే ఒక 11 వరకు ఇలాగ బుడ్డొత్తులు పెట్టుకోవడానికి అయితే కనుక దీపాలు చేసుకున్నా. ఇలాగ మనకు నచ్చినట్టుగా అయితే కనుక చేసుకోవచ్చు. ఇంతే, ఇలాగ సింపుల్గా చేసుకోండి. విరిగిపోవడానికి గల కారణాలు ఇవన్నీ అయితే కనుక చెప్పాను కాబట్టి చక్కగా ఫాలో అవ్వండి. Thank you so much for watching.